Hello friends, this is Swapna Gajula. Welcome back to my channel Gajula Creations. చూడండి, ఈ శారీస్ అన్నీ ప్రింట్ అయిపోయాయండి. ఈ శారీస్ వచ్చేప్పటికి మనకి హైదరాబాద్ కాళీ మందిర్ దగ్గర నుంచి ఒక మేడం పంపించారండి. టోటల్గా 13 శారీస్ పంపించారు. అందులో 1 శారీ కస్టమైజేషన్ ఉందండి. లాంగ్ ఫ్రాక్ చేయన్నా చేసేసాము. చూడండి, ప్రింట్ అయిపోయాయండి. మీకు ఎలా ఉన్నాయి శారీస్ అనేది చూపిస్తాను. ఎంత బాగా వచ్చాయంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి వాళ్ళైతే. ఈ శారీ చూడండి ఎలా ఉందో. శారీ ఎంత ఎల్లో కలర్ కదా అండి. <clears throat> Yellow కింద పైన బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. కింద వైపు పెద్ద బార్డర్ వచ్చింది, పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. దీనికి ఇలా ఇక్కత్ ప్రింట్ అనేది వేసామండి. అది కూడా కాంబినేషన్ వచ్చేసి రెడ్ అండ్ బ్లూ కలర్ వేసాం. బ్లూ కలర్ బార్డర్లో ఉంది కనుక దానికి మ్యాచ్ అయ్యేట్టుగా రెడ్ అండ్ బ్లూ కలర్లో వేసాము. పళ్ళు డిజైన్ కూడా ఇలా బిగ్ పళ్ళు వేసామండి. పళ్ళులో కూడా డిజైన్ వేసాము. అంటే చాలా శారీస్ కదా అండి, మీకు కొంచెం స్పీడ్గా చూపిస్తున్నాను, ఎక్కువ అయిపోతుంది వీడియో లెంత్ అవుతుంది అనేసి కొంచెం స్పీడ్గా చూపిస్తున్నాను. ఇది సెకండ్ శారీ అండి. ఈ శారీలో చూడండి, 2 3 కలర్స్ యూజ్ చేసాము. శారీ క్రీమ్ కలర్ కాబట్టి దాంట్లో నేను పింక్, లోటస్ పింక్ ఉంటుంది కదా, సేమ్ లోటస్లో ఉన్న pink and green, blue colour, 3 కలర్సే use చేసామండి. ఎందుకు అనంటే స్పీడ్ స్పీడ్గా చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది, మీరు చూసారు కదా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేప్పటికండి మనకి శారీలో బార్డర్కి ఇలా క్రీమ్ కలర్లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. అదే కాంబినేషన్లో ఈ డిజైన్ అనేది వేసాము. ఎలా క్రీమ్ ఉందో ఆ క్రీమ్ కలర్, బార్డర్లో ఉన్న క్రీమ్ కలర్ అండ్ అవుట్లైన్ వచ్చేప్పటికి మెరూన్ ఇచ్చానండి. డార్క్ మెరూన్ ఇచ్చాను, బ్లాక్ కాకుండా. చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా మీకు నీట్గా వచ్చిందండి. ఇది పళ్ళు అండి, చూసారు కదా. పళ్ళులో ఏ కలర్ అయితే థ్రెడ్తోని వర్క్ వచ్చిందో అదే కలర్ శారీలో అనేది నేను యూజ్ చేశాను అనమాట. పెద్ద పళ్ళు, చాలా మీటర్ పళ్ళు ఉంది. ఇది శారీ అండి. 2 కలర్స్తో చాలా బాగా వచ్చింది థర్డ్ శారీ. నెక్స్ట్ ఫోర్త్ శారీ వచ్చేప్పటికి రెడ్ కలర్ శారీ అండి. ఈ కలర్ శారీకి ఇది చాలా వేసామండి. సేమ్ ఇలాంటి కలర్సే పంపించి చాలా దగ్గర దగ్గర ఒక 20 శారీస్ వరకు సేమ్ కాంబినేషన్లో చేశానండి నేను. చూడండి, మీకు ఇంత దగ్గరగా ఎందుకు చూపిస్తున్నానంటే కింద ఇక్కడంతా సెల్ఫ్ కలర్తోని అది ఎంబ్రాయిడరీ, హెవీ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. కింద వైపు శారీ మొత్తం అలానే వచ్చింది. చాలా అసలు కనిపించట్లేదు, వీడియోలో కనిపించట్లేదు కానీ బాగా వచ్చింది. దీనికి gold and green colour 2 colour కాంబినేషన్స్లో ఈ డిజైన్ వేసామండి. ఇవి చాలా శారీస్కి వేసానని చెప్పాను కదా, సేమ్ ఇదే రెడ్ పంపిస్తారు మాకు. మా వీడియో చూసి ఈ కలర్లో ఈ డిజైన్కి మా దగ్గర శారీ ఉంది, మాకు కూడా అదే డిజైన్ అదే కాంబినేషన్ కావాలని అడుగుతారండి. దీనికి చూడండి, పళ్ళుకి వచ్చేసి గ్రీన్ కలర్ వేసాము, చిన్న చిన్నగా దానికి మ్యాచ్ అయ్యేట్టుగా పళ్ళు డిజైన్ అనమాట. ఈ శారీలో చెప్పాను కదండి, కింద వైపు చాలా హెవీగా వచ్చింది అనమాట. సెల్ఫ్ కలర్ థ్రెడ్తో రెడ్ కలర్లోనే హెవీగా వచ్చింది ఎంబ్రాయిడరీ అనేది. చాలా బాగా కనిపిస్తుంది. కనిపించట్లేదు కానీ ఇప్పుడు తెలియట్లేదు కానీ ముందు చాలా బాగుంది. శారీ కూడా వెయిట్ ఉంది.
నెక్స్ట్ అండి, ఈ శారీ తర్వాత చూపిస్తాను. ఇది కొంచెం స్పెషల్గా డిజైన్ చేసాము. నెక్స్ట్ ఇది ఫోర్త్ శారీ అండి. ఈ శారీ వచ్చేప్పటికి చూడండి, వైట్ కలర్ శారీ, కింద పైన అంతా గోల్డ్ కలర్ బార్డర్ ఉంది. దీనికి ఇలా మధుబాని ప్రింట్ వేసామండి, రాధాకృష్ణది. చూడండి, 3 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి దీంట్లో, చాలా బాగుంది. దీనికి ఏం కలర్స్ యూజ్ చేసామంటే orange, green and blue colour use చేసాం. మీకు బ్లాక్ కలర్ కనిపిస్తుంది అండి, బ్లాక్ కాదండి, ఇంక్ బ్లూ కలర్ వేసామన్నమాట. చూడండి, చాలా నీట్గా వచ్చింది, చాలా బాగా నచ్చింది వాళ్ళకి ఈ శారీ కూడా కస్టమర్కి. నీట్గా అంటే నీట్గా వచ్చింది. వైట్ పైన ఇలా శారీ బేస్ కలర్స్ అనేది లైట్ కలర్స్ ఉంటాయండి. మేము ఏ ప్రింట్స్ ఎలా కాంబినేషన్ అనేది కలర్ మిక్సింగ్ ఎలా వేసామో అలానే ఉంటుంది. కొంచెం డార్క్ శారీస్ ఉన్నాయి అనుకోండి, శారీ బేస్ కలరు కొంచెం కలర్స్ అనేది చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, డిజిటల్ ప్రింట్లా ఉంది. నేను చేయితో ఇలా అన్నా కూడా మనకి కలర్ అనేది ఏమి మనకు తెలియట్లేదు పైన వేసినట్టుగా. స్క్రీన్ ప్రింట్ అంటే జనరల్గా పైన మనకు కొంచెం ఫీల్ ఇలా అన్నప్పుడు తెలుస్తుందండి. బట్ ఆ శారీలో అసలు ఏం తెలియట్లేదు. కాటన్ శారీ కదా, మొత్తం ఆ శారీ లోపలనే మిక్స్ అయిపోయింది అనమాట, మెల్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ శారీ అండి. శారీకి హెవీగా వర్క్ వచ్చిందండి. గ్రే కలర్ శారీకి చూసారు కదా, ఇలా కుందన్స్, సీక్వెన్స్, బీడ్స్తోని హెవీ వర్క్ వచ్చింది. దీనికి అది కవర్ కావాలి అంటే హెవీగా ఉన్న డిజైన్ వేసాము. చూసారు కదా, కొంచెం కింద వైపు ప్రింట్ అనేది చాలా తక్కువ పడింది. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది ఇలా వర్క్ ఉందండి వేస్తారా అని అడుగుతున్నారు. నేను చెప్పినా కూడా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. స్క్రీన్ పైన పెట్టినప్పుడు మా స్క్రీన్స్ కూడా చిరుగుతాయి, ప్లస్ ప్రింట్ కూడా అంత నీట్గా రాదు మేడం అని చెప్తున్నారు. అంటే కొంచెమే ఉందండి, చిన్న వర్కే ఉంది అని అంటారు. చూడండి, ఈ శారీలో చూసారు కదా, అక్కడక్కడ మనకి ప్రింట్ అనేది రాలేదు. ఎందుకు అని అంటే కుందన్స్ వచ్చాయి చూసారు కదా. చూడండి అక్కడ ప్రింట్ ఎలా ఉంది. కుందన్ ఉన్న ప్లేస్లో మేము స్క్రీన్ ఇలా పెట్టి లాగినప్పుడు స్క్రీన్ పైన అది ప్యాడ్ పెట్టి లాగినప్పుడు అక్కడ స్క్రీన్కి టచ్ అవ్వదు, ఆ శారీకి ఆ స్క్రీన్ అనేది టచ్ అవ్వదు. చూసారు కదా, అక్కడ పడలేదు. అదే మధ్యలో చూడండి బాగా వచ్చింది. ఇక్కడ ఎక్కడైతే చిన్న చిన్న కుందన్స్ ఉన్నాయో అక్కడ రాలేదు. దీంట్లో 3 కలర్స్ యూజ్ చేసామండి. ఒకటి వచ్చేసి dark green colour and pink, outline వచ్చేప్పటికి బ్లాక్ తీసుకున్నానండి ఈ శారీకి. ఇది ఫుల్ శారీ మొత్తం చిన్న చిన్న సీక్వెన్స్ అనేవి, సీక్వెన్స్ బీడ్స్, షుగర్ బీడ్స్ అంటాం కదా, షుగర్ బీడ్తో వచ్చింది వర్క్. బట్ చాలా బాగా వచ్చింది డిజైన్. గ్రే కలర్కి కాంబినేషన్ సరిగా సెట్ అవ్వవు కదా, చాలా బాగా వచ్చింది. ఇది పళ్ళు డిజైన్ అండి. పళ్ళులో కూడా చూడండి, మనం శారీలో వేసిన ఆ గ్రీన్ కలరే ఇక్కడ వేసామన్నమాట. ఎంత బాగా వచ్చింది చూసారు కదా డిజైన్. చిన్న డిజైన్ కూడా అక్కడ చూడండి, ఇక్కడ కూడా కుందన్స్ ఉన్నాయి కదా, ఆ చివర్లో ప్రింట్ అనేది కొంచెం తక్కువ పడింది చూసారా మీరు. లాస్ట్లో కుందన్ ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో అనేది కొంచెం ప్రింట్ తక్కువ పడింది. మళ్ళీ ఇక్కడ చూడండి చాలా బాగా వచ్చింది, ఎంత నీట్గా వచ్చింది చూసారు కదా. మీకు ఇలా అవుతుందండి. నేను ఇలా క్లియర్గా ఎందుకు చెప్తున్నాను అంటే మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. ఇలా వర్క్ ఉన్న శారీస్కి కొంచెం ప్రింట్ పడదు, అది మేము ఏం చెయ్యలేము. ఓకేనా అండి. నెక్స్ట్ శారీ వచ్చేప్పటికి ఇది టిష్యూ కాదండి, షిమ్మర్ కూడా కాదు. శారీ పై వైపు అంతా ఇలా కొంచెం షైనింగ్లా ఉంది. సిల్క్ శారీనే షైనింగ్ ఉంది. బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్ ఉందన్నమాట. దీనికి ఇలా బార్డర్ వచ్చింది. ఏంటి మనకి లేస్ అంటాం కదా, లేస్ బార్డర్ వచ్చిందనమాట. దీనికి ఏం కాంబినేషన్ చూస్ చేసామంటే ఆ బార్డర్లో నెక్స్ట్ ఇంకొకటి క్లాత్ బార్డర్ వచ్చింది అండ్ జరీ బార్డర్, అది గోల్డ్ కలర్ బార్డర్, 2 బార్డర్స్ వచ్చాయి. దీనికి దాంట్లో ఉన్న కలర్ కాంబినేషన్సే యూజ్ చేసాం. బార్డర్లో అయితే రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఉంది, దానికి అదే కలర్ కాంబినేషన్లో యూజ్ చూడండి బయటి వైపు లోపల వైపు ఎంత బాగా కనిపిస్తుంది చూసారా ప్రింట్. అదే బయటి వైపు చూడండి కొంచెం డల్గా కనిపిస్తుంది, ఎందుకంటే బ్యాక్ సైడ్ అనేది మనకి షైనింగ్ లేదు, శారీ ప్లెయిన్ ఉంది. నేను ఇందాకనే స్టార్టింగ్లోనే చెప్పాను కదా, బయటి వైపు మనకు శారీ అనేది పై వైపు కొంచెం గోల్డ్లో షిమ్మర్ లాగా షైన్ అవుతూ ఉంది, అలా వచ్చింది శారీ పైననే గ్లిట్టింగ్ అనేది అలా ఉంది. దీనికి నేను గ్రీన్ పైన గ్రీన్ డార్క్ గ్రీన్ పోర్షన్ ఎక్కువ తీసుకున్నాను. అవుట్లైన్ వచ్చేప్పటికి రెడ్ కలర్ వేసాము. ఎందుకు అంటారా, రెడ్ వేసామండి హార్డ్గా కనిపిస్తుంది. అలా కాకుండా లైట్ గ్రీన్ పైన చూడండి, నేను చాలా డార్క్ గ్రీన్ తీసుకున్నాను అండ్ రెడ్ తీసుకున్నాను. అవుట్లైన్ భలేగా కనిపిస్తుంది శారీ. చూడండి బార్డర్లో మనకి ఈ కాంబినేషన్లోనే క్లాత్ బార్డర్ వచ్చింది, అందులో రెడ్ అండ్ గ్రీన్ ఉంది కనుక అవే యూజ్ చేశాను. 2 కలర్స్తోని ఈ డిజైన్ అనేది వేసామండి. బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ బంచెస్ లాగా ఉన్న డిజైన్ చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా. ఇదైతే వైట్ శారీ చెప్పాను కదా, వైట్ శారీస్ మీద అసలు మనం ఏ కలర్ వేస్తే అలానే ఉండిపోతుందండి. కొంచెం కూడా కలర్ అనేది డల్ అవ్వడం కానీ కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏ మాత్రం ఉండదండి. ఈ శారీకి కూడా ఇలానే ఈ సేమ్ కాంబినేషన్లో ఇదే డిజైన్ చాలా శారీస్కి వేశానండి. నా వీడియోస్ కనుక మీరు చెక్ చేశారనుకోండి మీకు తెలుస్తుంది. శారీ ఎంత కాటన్ శారీ అండి, కింద పైన జరీ బార్డర్ వచ్చింది. చూడండి కింద వైపు కూడా మీకు చిన్న చిన్నవి 3 లైన్స్ జరీ బార్డర్తో వచ్చాయి. బట్ ఆ పైనుంచి వేస్తే మనకు శారీ అనేది లుక్ చేంజ్ అవుతుందని నేను కింద ఉన్న పెద్ద బార్డర్ వదిలేసి ఆ 3 లైన్స్ మీద నుంచి కూడా వేశానండి. ఈ డిజైన్లో కూడా 2 కాంబినేషన్స్ డిజైనే అండి. ఒకటి రెడ్ అండ్ డార్క్ గ్రీన్, మంచి మిర్చి రెడ్ తీసుకున్నామండి. ఇందులో మిర్చి red and dark bottle green అంటాం కదా, ఆ గ్రీన్ కలర్ డిజైన్ చూడండి. చిన్న చిన్న డిజైన్ కూడా మీకు నీట్గా కనిపిస్తుంది. ఎంత నీట్గా అంటే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంత లీవ్స్ దగ్గర తాటి చెట్టుకి చూడండి, ఆ లీఫ్ దగ్గర కానీ ఇందులో చూడండి ఆ చిన్న డార్క్ రౌండ్ సర్కిల్స్ కూడా ఎంత నీట్గా వచ్చాయి. ఇది చూడండి బండిలో ఈ చక్రంలో కూడా ఉన్న డిజైన్స్ డాట్స్ లాంటివి కూడా చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. అదే అండి, మనము ఇది డిజిటల్ స్క్రీన్ ప్రింట్లా కాకుండా డిజిటల్ ప్రింట్లా కనిపిస్తుంది. ఆ లీఫ్లో చూసారా ఈనెలు అంటాం కదా, అవి చూడండి ఎంత నీట్గా వచ్చాయి. జస్ట్ మనం పెన్తో డ్రా చేసినట్టు స్కెచ్ చేసినట్టుగా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. కొన్ని కొన్ని శారీస్, అన్ని శారీస్కి మేము ఒకేలాగా వేస్తామండి. కొన్ని కొన్ని శారీ కండిషన్స్ బట్టి కూడా ప్రింట్ అనేది చేంజ్ అవుతుంటుందండి. కొన్ని శారీస్కి ఏంటంటే పైన మేము ప్రింట్ వేసినప్పుడు కిందకి దిగిపోతుందండి, శారీకి బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది. ఇందులో ఉన్న శారీస్ చూడండి, ఇది పళ్ళు డిజైన్ అండి. గ్రీన్ కలర్ వేసాము. రెడ్ వేస్తే మంచి కొంచెం హార్డ్గా కనిపిస్తుంది అనేసి రెడ్ కలర్ కాకుండా గ్రీన్ వేసాము. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది శారీ, చాలా బాగుంది. ఈ కాంబినేషన్ శారీస్లో చాలా అంటే చాలా వేసామండి. నెక్స్ట్ శారీ వచ్చేప్పటికి కూడా వైట్ శారీస్. ఇలా కొంచెం white shade, cream, biscuit colour ఉన్న శారీస్ ఒక 5-6 పంపించారండి వీళ్ళు. ఇందులో కింద బార్డర్ వచ్చేసి purple colour and zari border 2 కాంబినేషన్లో వచ్చిందండి. ఇలా కర్వ్ డిజైన్ లాగా వచ్చింది బార్డర్ అనేది. దీనికి నేను 2 కలర్స్ యూజ్ చేశానండి. Pink, light green, olive green అంటాం కదా, ఆలివ్ గ్రీను, అందులో ఉన్న పర్పుల్ కలరే అవుట్లైన్కున్న హెయిర్కి యూజ్ వేసాను. ఎంత నీట్గా వచ్చిందండి. దీన్ని కూడా మీకు చూపిస్తాను దగ్గరగా. చిన్న చెట్టు ఉంది కదా అండి, అసలు ఎంత ఆ చెట్టు దగ్గర ఇంకా చిన్న చెట్టు ఉంది కదా, చాలా అంటే చిన్న చిన్న లీవ్స్ ఉన్నాయి దానికి. ఎంత నీట్గా అంటే అంత నీట్గా వచ్చింది. హెయిర్కి చూసారు కదా, నేను ఈ పర్పుల్ కలర్ యూజ్ చేశానండి. హెయిర్ అండ్ అవుట్లైన్. ఆ అమ్మాయి వేసుకున్న లెహంగాలో ఉన్న ఫ్లవర్స్ కానీ, తన కాలికి ఉన్న పట్టీలు కానీ, చిన్న డిజైన్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. పళ్ళు ఇలా వచ్చిందండి, షేడెడ్ పళ్ళు వచ్చింది. హెవీగా ఉంది కనుక పళ్ళులో ఏం వేయలేదన్నమాట. డబుల్ షేడ్ ఉంది, మళ్ళీ జరీతో ఉంది కనుక ఏం వేయలేదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఈ డిజైన్స్ కూడా, ఈ డిజైన్ కూడా ఎస్పెషల్లీ ఈ డిజైన్ కూడా చాలా శారీస్కి వేసామండి. చాలా అంటే చాలా శారీస్కి వేసాను. ఈ శారీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇది చూడండి, ఈ శారీస్ ఒకసారి కస్టమైజేషన్ అన్నాను కదా, ఇప్పుడు మళ్ళీ అన్నీ చూపిస్తున్నాను. అన్నీ ఒకే వీడియోలో తీస్తే లెంత్ అయిపోతుందని ఒక 3 శారీస్ వేరే వీడియోలో చూపిస్తానండి. అది కొంచెం స్పెషల్గా కస్టమైజ్ చేసాము డిజైన్స్ అనేది, సో అందుకోసం అనేవి 3 తర్వాత చూపిస్తాను. చూడండి, ఇవి మొత్తం ఇది 4th sari. ఇలా కనుక ఎవరికైనా స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ వేయించుకోవాలి అనుకుంటే కనుక మీకు పైన నంబర్ ఇస్తానండి. ఆ నంబర్లో నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ కనెక్ట్ అవ్వండి ప్లీజ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీరు ఛానల్లో కాకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నంబర్ ఇచ్చాను కదా అండి, ఆ నంబర్కి మీరు నాకు మెసేజ్ చేస్తే కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా కానీ రిప్లై ఇస్తాను. ఇలా ఎవరైనా వేయించుకోవాలి అనుకుంటే కనుక మేము ECIL హైదరాబాద్లో ఉంటామండి. ఇదిగోండి ఈ 3 శారీస్ కూడా నేను మళ్ళీ చూపిస్తాను. ఇది కస్టమైజ్ చేసిన డ్రెస్ అండి, ఇవి తర్వాత చూపిస్తాను. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే కనుక నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీరు డైరెక్ట్ ఇంటికి కూడా చాలా కస్టమర్స్ ఇంటికి వస్తున్నారండి. ECIL అన్నాం కదా, ఓకేనా? Thank you.